Arogyamasthu YouTube channel చూస్తున్న వీక్షకులకందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేడు మీ ముందుకు నేను తీసుకొచ్చింది మానవులలో ఉన్న వాత, పిత్త, కఫ శరీర తత్వం కలిగి ఉన్న వాళ్ళను కఫ శరీరం కలిగ వారి యొక్క లక్షణాలు. కఫ శరీరం కలిగి ఉన్న వారి లక్షణాలు బాగా తెలుపు రంగులో ఉంటారు. వీళ్ళ మనసులు చాలా నిదానంగా ఉంటారు. చాలా ఆలోచన పరులుగా ఉండి చాలా ఏది కానీ నిదానంగా ఆలోచిస్తుంటారు. తొందర తొందరపాటు అనేది ఉండదన్నమాట. వీళ్ళ యొక్క కఫ శరీరం ఉన్న దానివల్ల తరచుగా దగ్గు, జలుబు, తలనొప్పి ఇలాంటి సమస్యలంతా ఎదుర్కొని ఉంటారు. స్త్రీ పురు స్త్రీ పురుషులు ఇద్దరు కూడా, ఇద్దరిలోనూ కూడా ఉంటాయి. అలాంటి శరీరం కలవారు మీరు అయితే నేను చెప్పింది చేసుకోండి. ఓకే, ఇది చేసుకునే దానివల్ల మీరు కావాల్సిన వస్తువులు ఏంటంటే, దీనికి కావాల్సింది ఉసిరి పొడి యాభై గ్రాములు, నల్ల నువ్వులు దూరగా వేయించేది యాభై గ్రాములు, ఎంతైనాది రెండు కలిపితే వంద గ్రాములు అయింది. వంద గ్రాములు గుంటగలగరాకు చూర్ణం, వంద గ్రాములు గుంటగలగరాకు చూర్ణం ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతుంది. మీకు పొలాలలో దొరికితే వరి పొలాల్లో అది తీసుకొని కూడా వాడుకోవచ్చు. ఓకే, ఇవి మూడు కలిపి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయింది. టూ హండ్రెడ్ గ్రామ్స్ పటికి బెల్లం కలుపుకోవాలి. ఓకే, నల్ల నువ్వులు యాభై గ్రాములు, ఉసిరి పొడి యాభై గ్రాములు, గుండెగలగరాకు వచ్చి వంద గ్రాములు, పటికి బెల్లం కళకండ అంటాం, కండ చక్కెర, నవ్వుబోతు అంటారు, అంతా ఒక్కటే. లావుదైనా తీసుకోవచ్చు, డైమండ్ టైప్ స్పటికాలైనా కూడా తీసుకోవచ్చు. దీన్ని మీరు మూడింటిని కలిపేసుకొని నాలుగు అవుతాయి. మూడింటిలో పటికి బెల్లం అవి ఎంతైనా అంత సమానంగా పటికి బెల్లం కలుపుకోవాలి. సేమ్ కావాలి మీరు ఎంతైనా తీసుకోవచ్చు. హండ్రెడ్ గ్రామ్స్ అయితే అవి హండ్రెడ్ హండ్రెడ్ తీసుకుంటే గుంటకలగరాకు రెండు వందల గ్రాములు, పటికి బెల్లం నాలుగు వందల గ్రాములు. అలా మీరు ఎలా అయినా తీసుకోండి. ఆ మూడుకి ఎంత ఉంటుందో దానంత సమంగా పటికి బెల్లం దాంట్లో కలిపేసుకోవాలి. కలిపేసుకొని రోజు morning and evening half teaspoon normal వాటర్తో తీసుకోండి. ఇది క్రమంగా మీరు వాడుతూ ఉంటే వన్ ఇయర్ వరకు వాడాలి. ఒక మూడు నెలలు వాడగానే మీ యొక్క శరీరతత్వంలో ఉన్న ఇన్బ్యాలెన్స్ ఉన్నదంతా కూడా దోషాలన్నీ కూడా తగ్గిపోతాయి. శరీరంలో యాక్టివ్నెస్ పెరుగుతుంది, శరీరం బాగా పుష్టి కలుగుతుంది. అరవై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు కూడా ముందు ఎలా ఉన్నారు యవ్వనంలో ఆ విధంగా ఆ వయసు అనేది కనపడకుండా ఉంటుంది అనమాట. అలా ఉంటుంది. యవ్వనము పునర్జీవనం అవుతుంది అన్నాం కదా, యవ్వనం పునర్జీవనం అవుతుంది, యాక్టివ్గా ఉంటారు. మీకు వ్యాధులు కూడా, వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఈ కఫ సమస్యలు బాధపడుతున్నారు కదా, అలాంటివి రాకుండా కూడా మీరు ఉండగలుగుతారు. మీరు ఇవి చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అశోక్. దయచేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.